హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు Srilakshmi. Welcome to Lakshmi's Telugu vlogs. ఇవాళ నేను మీకు బ్రిటన్ వాళ్ళు కామన్గా చేసుకునే డిజర్ట్ రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా యాపిల్స్ని చాలా నీట్గా వాష్ చేసుకొని ఆ తర్వాత టోటల్ స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకోవాలి. వన్స్ పీల్ చేసుకున్నాక యాపిల్స్ అన్నిటినీ కూడా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఎందుకన్నానంటే మనం వీటిని ఓవెన్లో బేక్ చేస్తున్నాం కాబట్టి థిక్నెస్ ఎక్కువ లేకుండా, అలానే మరీ చిన్న పీసెస్ లాగా కాకుండా ఒక medium size piece, at the same time లో థిక్నెస్ ఉండేలాగా యాపిల్స్ అన్నిటినీ కూడా ప్రాపర్ సైజ్ అండ్ షేప్లో కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి apple అనేది ఆ ఓవెన్లో ప్రాపర్గా బేక్ అవుతుంది. వన్స్ ఈ యాపిల్స్ని కట్ చేసుకున్నాక ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక half cup brown sugar and next 2 scoops big scoops of butter and a pinch of salt. వీటన్నిటిని జాగ్రత్తగా ఓన్లీ ఫింగర్స్తోనే ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం butter యాడ్ చేయాల్సి వచ్చింది. సో మొత్తం మిక్స్ చేసుకున్నాక మనకి టెక్స్చర్ అనేది క్రంబుల్స్ లాగా ఉంటుంది. అలా వచ్చే వరకు మీరు ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఆ తర్వాత బేకింగ్ ట్రే ఏ షేప్ అయినా తీసుకోవచ్చు. సో నా దగ్గర అయితే ఈ round shape baking tray ఉంది కాబట్టి ఆ ట్రే తీసుకొని applepieces అన్నీ అందులో ట్రాన్స్ఫర్ చేసి కొంచెం సినమన్ పౌడర్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసాను అనమాట. వన్స్ ఈ సినమన్ పౌడర్ మిక్స్ చేశాక మనం ఏదైతే ఈ గోధుమ పిండి మిక్స్చర్ ఉంది కదా, దాన్నంతా కూడా ఆ యాపిల్స్ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నేనైతే ఫ్లవర్ మిక్చర్ని 1 ఇంచ్ వరకు ఫిల్ చేసుకొని ఆ తర్వాత కంప్లీట్ ఫ్లాటన్ చేశాను. ఇప్పుడు ఈ టోటల్ టెక్స్చర్ని కుక్ చేసుకోవటానికి మనకి ఓవెన్ అవసరం అవుతుంది. సో ఓవెన్ ప్రీహీట్ చేసుకోవాలి ఒక 5 minutes to 10 minutes. ఆ తర్వాత ఈ బేకింగ్ ట్రేని ఇన్సైడ్ పెట్టేసి ఒక 20 మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 20 మినిట్స్ ఓవెన్ని టర్న్ ఆఫ్ చేసి ఈ బేకింగ్ ట్రేని బయటికి తీస్తే చూడండి, ఆ పైన ఫ్లవర్ మొత్తం కూడా లిటిల్ బిట్ రోస్ట్ అయింది. So this is perfect cooking అనమాట. మళ్ళీ అది బర్న్ట్ అవ్వకూడదు, అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో చూస్తే యాపిల్స్ అన్నీ కూడా కొంచెం సాఫ్ట్ అయిపోయి పైన ఫ్లవర్ అంతా కూడా ప్రాపర్గా రోస్ట్ అయ్యింది. ఈ గోధుమ పిండి, sugar అండ్ నెక్స్ట్ apple ఈ కాంబినేషన్ చూస్తే నాకైతే మనం ఇండియాలో చేసుకునే సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగానే అనిపించింది. ఆ గోధుమ పిండి sugar మిక్స్ చేస్తాం కదా అలా. అదండి, మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండ్ నెక్స్ట్ మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. సో ఇలాంటి మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.